ప్లీజ్ మెసేజ్ చేయండి. అర్చరాదు. మెసేజ్ చేయాలి. ప్లీజ్ మెసేజ్ చేయండి. మెసేజెస్ రావడం లేదు. Wow, sorry sorry sorry, messages రావడం లేదా? సురేష్ హాయ్ అండి. హాయ్ హాయ్ సురేష్ గారు, welcome to our live. బాగున్నారా? అమర్ బాగున్నా. క్రేజీ బాయ్స్ ఏం చేస్తున్నావు కల్పన? పిల్లలు బాగున్నారా? బాగున్నారన్నా. అల్లరి, చాలా అల్లరి, చాలా అల్లరన్నా. బాగున్నారు. మాట్లాడే విధానం కొంచెం పద్ధతిగా మాట్లాడండి. పద్ధతిగా మాట్లాడితే పద్ధతిగా ఉంటుంది, లేదంటే సీరియస్ అవుతుంది. అది మీ ఇష్టం. ఇంకేంటి విశేషాలు చెప్పాలి. మెసేజెస్ రావడం లేదు. ఏమన్నారు కల్పన? ఎవరెవరు నాకు పేరు పెట్టు, నేను చూస్తా వాడి సంగతి. చిరాకేస్తుందన్నా ఎందుకో కొంతమందిని చూస్తే గిన్నా.
Hi Seenu, hi hi, welcome to our live. 10th class exams దగ్గర పడుతున్నాయి, జాగ్రత్తగా చదువుకోనా సీను. చేశారా సిస్టర్? చేశాను సిస్టర్, మీవే కలెక్షన్స్ చూస్తున్నా, ఏం చేస్తున్నారు, ఎలా పెడుతున్నారు అని చూస్తున్నా, ఛానల్ చూస్తున్నా మీదే. ఇదో చూడండి తాన్వి స్టార్ మీదే ఛానల్ చూస్తున్నా. ఆఫర్స్ ఏం లేవా సిస్టర్? జ్యువెలరీ పిచ్చిదాన్ని నేను. ఇంకా నీతో మాట్లాడి 12 పైన అవుతుంది కదా. అవునన్నయ్య, అవును అవుతుంది. లేదు అక్క కొట్టిందా? బొమ్మలు చూడుపో, ఎలా ఉన్నాయి కలెక్షన్స్ చెప్పండి. బాగున్నాయి సిస్టర్, బాగున్నాయి. అందుకే ఆఫర్స్ ఏమైనా ఉన్నాయేమో బుక్ చేద్దాం అనుకున్నా. సైలెంట్గా ఉండాల. నేను బయట వాళ్ళకన్నా చాలా తక్కువ ఇస్తున్నాను. ఆ? ఆ? బాబాయా? How old I am look like sister? Look like ఏం లేదప్పా, మా నార్మల్గానే ఉన్నా. కొంచెం మొన్న మొన్న అంత హెల్త్ బాగాలేక ఈరోజు కొద్దిగా రికవర్ అయినా. అగో చూడు, రికవర్ అయినా. పట్టు చూసుకోపో, నీకు ఈ బొమ్మలు పిచ్చోడు ఉన్నట్టున్నావు, పో వెళ్ళు. ఓకేనయ్యా, ఓకేనయ్యా, నో ప్రాబ్లం అన్నయ్య. మనకి ఇంకోటి మన ఫ్యామిలీనే ఇంపార్టెంట్ అన్న. ఫస్ట్ అందరికన్నా వెరీ ఇంపార్టెంట్ అంటే మన ఫ్యామిలీనే ఇంపార్టెంట్.